అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ మాసపు అమ్మవారి ఆశీస్సులతో ప్రతి ఒక్కళ్ళు ఈరోజు ఏ రోజైతే మీ పుట్టినరోజు లేదా ఎవరైతే పెళ్లి రోజు జరుపుకుంటున్నారో లేదా ఎవరైతే పెళ్లి పెట్టుకొని పెళ్లి చేసుకోనికే శుభకార్యాలు, వ్రతాలు, హోమాలు, గృహప్రవేశాలు, గృహాలు కొనడానికి ముహూర్తము, ఇవన్నిటి శుభకార్యాలు కావాలని కోరుకుంటూ పూజ సంకల్ప దర్శనం 369 కోరుకుంటుంది. అలాగే మీకు అష్ట ఐశ్వర్యాలు కలగాలని ఆ అమ్మ వరలక్ష్మి మాత కోరుకుంటూ, అలాగే చూస్తూ చూస్తూ ఉండగానే మనకు శ్రావణ మాసము మూడో వారం వచ్చేసింది. ఇంకొక వారం అయిపోయింది, ఇంకొక వారం ఉంది. ఆ వారంలో మీరు ఎలా చేసుకోవాలి అమ్మవారి పూజ అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకు షేర్ చేయండి, పూర్తి వీడియో చూసి అమ్మవారి ఆశీస్సులు పొందండి. శ్రీ క్రోధినామ సంవత్సరము శ్రావణ మాసము మూడో వారము లక్ష్మీదేవి పూజ ఎలా పూజించాలంటే, శ్రావణ మాసపు పూజ, శ్రావణ మాసము అంటేనే పూజలు, వ్రతాలు. ఈ ఏడాది అంతా అంటే 2024 దాదాపు సగం రోజులు గడిచాయి. రేపు ఆగస్టు 23 శ్రావణ మాసము మూడో శుక్రవారము. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించాలని పండితులు చెబుతున్నారు. అందరికీ తెలిసిందే, పండితులు, పెద్దలు, ఋషులు, మహర్షులు మనకు చెప్తూ ఉంటారు. పండితులు తెలిపినది వివరాల ప్రకారము శ్రావణ మాసంలో మూడో శుక్రవారము ఆగస్టు 23 22 లక్ష్మీ అమ్మవారిని ఎలా పూజించాలంటే, ఎలా పూజిస్తే ఎలాంటి ఫలితం ఉంటాయో మనము తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎంత సంపాదించినా చేతిలోకి చిల్లి గవ్వ కూడా ఉండడం లేదని చాలామంది బాధపడుతూ ఉన్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసము రకరకాల నియమాలు, పరిష్కారాలు, వాస్తు చిట్కాలను ఉపయోగిస్తూ ఉంటారు. అయినప్పటికీ ఫలితం లభించదు. బాధతో ఎన్ని చేసినా కానీ అయితలేవని దిగులు పడుతూ చెందుతుంటారు. అయితే చాలామంది సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహము కావాలని, అమ్మవారి ఆశీస్సులు పొందాలని ఎన్నో పూజలు చేస్తుంటారు. ప్రతి శుక్రవారము నార్మల్గా ప్రతి శుక్రవారము లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి.
శ్రావణ మాసమే కాకుండా ప్రతి శుక్రవారము. అయితే శ్రావణ మాసంలో అమ్మవారిని పూజిస్తే ఫలితము 10 రెట్లు ఎక్కువగా పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. అంటే మామూలుగా మనము శ్రావణ మాసంలో మాత్రము మనం నార్మల్ శుక్రవారం కంటే ఒక్క శుక్రవారంకి శ్రావణ మాసం నెలలో 10 రెట్లు మనకు లాభం పొందుతుంది. అంటే భక్తితోని పురాణాలు చెబుతున్నాయి. అమ్మవారిని పూజించే ముందు తెలుపు లేదా ఎరుపు రంగు దుస్తులు ధరించి ఒక చిన్నపాటి వస్త్రంపై లక్ష్మీదేవిని ఫోటోని కానీ లేదా విగ్రహాన్ని కానీ ఉంచి గులాబీ అక్షంతలను, గులాబీ పూల అక్షంతలను నెయ్యి, తేనె, పసుపు పువ్వులు, గులాబీ పువ్వులు, ఎర్రని అక్షంతలు, నెయ్యితోని తేనెతోని పువ్వులని కలిపి మొదలైన వాటిని అమ్మవారి పూజలో మనము అష్టోత్తరం కానీ లేదా నామస్మరణ కానీ చేసుకుంటూ ఆ అక్షంతలను మంత్రాన్ని పఠిస్తూ చాలా చాలా మంచిదని చెబుతున్నారు. అయితే ఆ మంత్రము ఏంటంటే ఓం మంత్రాన్ని నేను చెప్పను, మీకు కింద నా కమెంట్ బాక్స్లో పెడతాను. మీరు ఆ అక్షరాలను చదువుకుంటూ మీరు నమః అనుకుంటూ, ఎందుకంటే మీరు అమ్మవారి దగ్గర ఈ అక్షరాలను పెట్టి మీరు చదవాలి అనే ఈ మంత్రాన్ని 1016 సార్లు లేదా అంతకంటే ఎక్కువగా పఠించిన శుక్రగ్రహము శుభ దృష్టితో చూసేలా చేస్తుంది. ఫలితంగా ఇంట్లో సిరి సంపదలు నెలకొంటాయి. అలాగే శుక్రవారం రోజున అమ్మవారి పూల మొక్కలు నాటడం వల్ల సంపద శ్రేయస్సు లభిస్తుంది. అంటే పూల మొక్కలు కానీ ఏవైనా పూలకు సంబంధించిన మొక్కలు నాటడం వల్ల శుక్రవారం రోజున అమ్మవారి శ్రేయస్సు లభిస్తుంది. ఒక కుండీలో ఏదైనా ఒక కొత్త మొక్కని నాటాలి. మొక్క వాడిపోకుండా చనిపోకుండా చూసుకోవాలి. ఎండిపోకుండా చూసుకోవాలి. ఆ మొక్క పెరిగే కొద్దీ మీ ఇంటి పురోగతి కూడా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. శుక్రవారం రోజుల్లో డబ్బులు దానం చేయడం కూడా శుభప్రదంగా పరిగణించాలి. అంటే కొంతమంది శుక్రవారం ఇయ్యరు, చాలామంది ఇయ్యడం వల్ల కానీ అది శుభ పరిమాణం కలుగుతుంది.
శుక్రవారం ఏదైనా మీరు దానం చేయడం వల్ల మీకు అంత శుభము కలుగుతుంది. ఇంకా పెద్దలకు మీకు తోచింది సహాయం చేయండి, మంచిది. సాయం చేసే విషయాన్ని రహస్యంగా ఉంచడం మంచిది. మనం సహాయం చేస్తున్నామని మనం వాట్సాప్లలో, కొంతమంది యూట్యూబ్లలో అని పెడుతూ ఉంటారు. అలా కాకుండా మనము ఏదైనా కానీ చేసింది దేవుడి మీద వదిలేసి ఎవరికి చెప్పకుండా ఉండడం వల్ల అది మంచి ఫలితము మీకు తరతరాలుగా వస్తూ ఉంటుంది. శ్రావణమాసంలో ఎంత ఫలితం ఇస్తుందో మీరు నేను చెప్పాను కదా. పండితులు, పెద్దలు ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం అంటే అంతే భక్తి శ్రద్ధలు ఉంటాయి కాబట్టి శ్రావణ మాసంలో చేస్తే ఒక ప్రత్యేకత అమ్మవారి కొలువై ఉంటుంది. అమ్మవారి పూజలు అందుకోవడానికి మనము కిందికి వస్తుంది కాబట్టి ఇల్లు మొత్తము ఎవరు పూజలు ఎక్కువ చేస్తారో వాళ్ళ దగ్గర వచ్చి ఆశీర్వాదం ఇస్తుంటుంది. ఈ విధంగా చేసుకోండి. నేను మంత్రం చెప్పాను కదా, మీకు కింద నా కమెంట్ బాక్స్లో పెడతాను. అవి మీ ఇష్టము. మీకు ఎంత వీలైతే అంత జపం కానీ స్మరణ కానీ చేసి మీరు అమ్మవారి పూజ దీప ధూప నైవేద్యాలతో సమర్పించి మంగళహారతి ఇచ్చి మీరు ప్రార్థించుకుంటే తప్పక అమ్మవారి అనుగ్రహం పొందుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.